నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికల షెడ్యూల్ రావడంతో పొలిటికల్ ఫీవర్ మొదలైంది. జగన్ ఓటమి లక్ష్యంగా ఏపీలో TDP, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి. ఈ క్రమంలోనే మూడు పార్టీలు కలిసి ఉమ్మడిగా చిలకలూరిపేటలో ప్రజాగళం సభ నిర్వహించి సక్సెస్ చేసుకున్నాయి. పొత్తు కుదిరిన తర్వాత కూటమి సంయుక్తంగా ఏర్పాటు చేసిన తొలి సభ కావడం, ఆ సభలో ప్రధాని మోదీ హాజరు కావడంతో ఆయన ఏం చెప్తారనే ఆసక్తి కనిపించింది. జగన్ పైన ఎలా స్పందిస్తారని అంతా ఉత్కంఠగా చూశారు. కానీ ప్రధాని తన మార్కు రాజకీయం ఏంటో మరోసారి చూపించారు. మోదీ తన ప్రసంగంలో జగన్ను ఇరకాటంలోకి నెట్టే విధంగా విమర్శలు చేస్తారని అంతా భావించారు. కానీ అందుకు భిన్నంగా మోదీ ప్రసంగం కొనసాగింది. TDP జనసేనలతో కలిసిన మోదీ మనసులో ఇంకా జగన్ ఉన్నారనే అనుమానాలు ఆ సభ ద్వారా రేకెత్తాయి. జగన్ అవినీతి పాలన ఏ రకంగా సాగుతుందో వివరిస్తూ ప్రధాని సభలో పవన్ కళ్యాణ్ తీవ్ర విమర్శలు చేశారు. చంద్రబాబు సైతం మోదీకి అర్థమయ్యేలా ఇంగ్లీషు, హిందీలో వివరించే ప్రయత్నం చేశారు. కానీ బీజేపీ బాస్ మాత్రం నామమాత్రంగా జగన్ పైన స్పందించి తన ప్రసంగాన్ని ముగించి వెళ్ళిపోయారు. తన ప్రసంగంలో మోదీ ఎక్కడా చంద్రబాబును ప్రశంసించలేదు. తెలుగుదేశం, జనసేన పేర్లను కూడా ప్రస్తావించలేదు. జగన్ను దూషించలేదు. జగన్ మంత్రులు అవినీతిలో పోటీ పడుతున్నారని అన్నారు. కానీ ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి దోచుకు తిన్నా కూడా జగన్ అవినీతి గురించి పల్లెత్తు మాట అనలేదు. వైసీపీ Congress ఒకటేనంటూ మోడీ మాట్లాడారు. కానీ ఏపీలో Congress పాత్ర నామమాత్రమే. అలాంటి Congress గురించి మోదీ ప్రస్తావించాల్సిన అవసరం లేదనే అభిప్రాయాలు ప్రజల నుంచి వ్యక్తమవుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని అనేక సర్వేలు చెప్తున్నాయి. బీజేపీ కూడా మిషన్ ఫోర్ హండ్రెడ్ టార్గెట్గా పెట్టుకుని ముందుకెళ్తుంది. ఆ వ్యూహం బెడిసి కొడుతుందనే ముందస్తుగా ఎన్డీఏలోకి కొన్ని పార్టీలను ఆహ్వానించింది. ఏపీలో TDP జనసేనతో జతకట్టి పది అసెంబ్లీ, ఆరు ఎంపీ స్థానాలు తీసుకుంది. కానీ కూటమి కట్టినా కూడా ఇంకా వైసీపీ పాలన జోలికి వెళ్లకుండా మోదీ జాగ్రత్త పడుతున్న విధానం చూసి TDP జనసేన శ్రేణులు కొంత నిరాశకు లోనైన పరిస్థితి. మోదీతో జగన్కు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మూడు పార్టీల మధ్య పొత్తు కుదిరే చివరి రోజు వరకు జగన్ బీజేపీ నేతలను కలుస్తూ వచ్చారు. కూటమి ఏర్పడ్డాక ఎవరి రాజకీయం వారిదే అన్నట్టుగా ఉంటుందనుకుంటున్న తరుణంలో జగన్ ప్రభుత్వం పైన ప్రధాని పెద్దగా విమర్శలు చేయకపోవటం అందరినీ ఆశ్చర్యపరిచింది. భవిష్యత్ అవసరాలను పరిగణనలోకి తీసుకునే మోదీ తన మార్కు రాజకీయం ఏపీలో చూపిస్తున్నారనే విశ్లేషణ వినిపిస్తోంది. TDP, జనసేన కోరుకుంటున్నట్టుగా వచ్చే సభలోనైనా బీజేపీ బాస్ జగన్ సర్కార్ మీద విమర్శలు చేస్తారేమో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అప్పటి వరకు మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.